Jagadgiri గుట్టలో దారుణం చోటు చేసుకుంది. సో ఒక ఇన్స్టాగ్రామ్ లవ్ పదమూడు సంవత్సరాల పెళ్లి బంధం విడిపోవడానికి కారణం అవ్వడానికి సిద్ధమైందనమాట. సో ఏంటి మరిన్ని విషయాలన్నీ కూడా మనం క్లియర్గా డీటెయిల్స్లో మాట్లాడుకున్నట్లయితే, శ్రీధర్ కరీంనగర్కి చెందిన వ్యక్తి, కళ్యాణి ఖమ్మంకి చెందిన వ్యక్తి. సో వీళ్ళిద్దరూ ఒక రాంగ్ కాల్ ద్వారా పరిచయం అయ్యారు. పరిచయమైన తర్వాత మాట్లాడుకోవడం వల్ల వాళ్ళకి కొంచెం ఆ రాంగ్ కాల్ కాస్త ప్రేమగా మారింది. ప్రేమగా మారిన తర్వాత ఇద్దరు కూడి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుని పదమూడు సంవత్సరాలు హ్యాపీగా వీళ్ళు వాళ్ళ జీవనాన్ని కొనసాగించారు. సో శ్రీధర్ ఏంటి అని అంటే కరీంనగర్లో అంతా సెట్ అవ్వట్లే అని చెప్పి హైదరాబాద్కి వచ్చి జగద్గిరిగుట్టలో ఏదో చిన్న పని చేసుకుని బతుకుతున్నాడు. వీళ్ళకి ముగ్గురు బాలులు, ఒకళ్ళు పదకొండు ఇయర్స్, ఒకళ్ళు సెవెన్ ఇయర్స్, ఒకళ్ళు నైన్ ఇయర్స్. సో ముగ్గురు వీళ్ళకి బాయ్స్ అయితే ఉన్నారనమాట పిల్లలు. సో ఈ క్రమంలో ఏంటి అని అంటే వీళ్ళ భార్య కళ్యాణి ఎవరైతే ఉందో తన ఇంట్లోనే తరచుగా ఉంటూ ఉండేది. ఇతను బయటికి వెళ్ళి పని చేసుకొని వచ్చేవాడు. సో అలా పూట గడుస్తా ఉంది. ఈ క్రమంలో ఈవిడ ఇంట్లో ఉన్నది కాకుండా ఇన్స్టాగ్రామ్ ని బాగా యూస్ చేసేదంట. ఇన్స్టాగ్రామ్ లో ఈమెకి ఒక పర్సన్ తో, నెల్లూరుకి సంబంధించిన ఒక పర్సన్ తో లవ్ అనేది ఏర్పడిందంట. అసలు చెప్పడానికే సిగ్గుగా ఉంది. మీ ఇంట్లో మహిళలు ఉంటారు, మా ఇంట్లో మహిళలు ఉంటారు, సో ఇలా కూడా ఉంటుందా అని చెప్పి అసలు భర్తలు ఏ విధంగా ఒక ఆడదాన్ని ఇంట్లో వదిలేసి నమ్మకంగా దానికి ఫోన్ ఇచ్చి వెళ్తారో మీరే ఒక మాట ఆలోచించండి. పదమూడు సంవత్సరాలు వీళ్ళ లవ్ మ్యారేజ్, పదమూడు సంవత్సరాలు హ్యాపీగా ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు కాబట్టి ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, హ్యాపీగా ఉన్నారు కాబట్టి పదమూడు సంవత్సరాలు కలిసి ఉన్నారు కదా. సడన్ గా ఆమెకు ఆల్రెడీ ఆమె ఏజ్ కూడా ముప్పై ఐదు ముప్పై ఆరు అలా ఉందంట. ఇన్స్టాగ్రామ్ లో నెల్లూరుకి సంబంధించిన ఒక వ్యక్తి, అతని పేరు నేను చెప్పదలుచుకోలేదు, అతను ఈమెకు పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత అది ప్రేమగా మారింది. పదమూడు సంవత్సరాల నుంచి భర్త ఉండగా సడన్ గా ఇన్స్టాగ్రామ్ లవర్ ఎట్లా వచ్చాడో, అసలు ఆయన మీద ప్రేమ ఎందుకు పుట్టిందో ఆలోచించడానికి చాలా విచిత్రంగా ఉంది. సో ఇది కాకుండా తను ఏం చేసిందంటే ఆ అలాగే కొనసాగిస్తూ డైలీ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోగానే కాల్స్ చేయడం, మెసేజెస్ చేయడం, వీడియో కాల్స్ మాట్లాడడం, తరచుగా మాట్లాడుతూ ఉండేదంట, కలుస్తూ ఉండేదని కూడా చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఏమైంది అంటే వీళ్ళ ప్రేమ కాస్త డీప్ అయిపోయింది. ఈ కళ్యాణి ఎవరైతే ఉన్నారో ముగ్గురు పిల్లల తల్లి, తిన లవ్ అనేది డీప్ అయిపోయింది. అయిపోవడం వల్ల అతను ఎక్కువ పిల్లలను పట్టించుకోకపోవడం, భర్తతో తరచుగా చిరాగ్గా బిహేవ్ చేయడం, భర్త ఇంటికి వచ్చినాక పని చేసుకొని పట్టించుకోకపోవడం లాంటివి చేయడం జరిగింది. సో ఒక క్రమంలో భర్తకి అనుమానం వచ్చిందంట. సో ఏంటి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది ఈమె, సరిగ్గా పట్టించుకోవట్లేదు, పిల్లలను పట్టించుకోవట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, ఇగ్నోర్ చేస్తుంది ప్రతిదీ, ఎక్కువ టైం ఫోన్లో ఉంటుంది అని చెప్పేసి అనుమానం రావడం స్టార్ట్ అయింది. సో అలా ఒక సడన్ గా ఒక సిచ్యువేషన్ లో ఫోన్ చెక్ చేస్తే ఈవిడ గారి ఇన్స్టాగ్రామ్ లవ్ అనేది బయటపడిందంట. బయటపడిన తర్వాత నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, మనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు అండ్ మన లవ్ మ్యారేజ్ ఇంత హ్యాపీగా మనం ఉన్నాము, ఎందుకు ఇప్పుడు నీకు ఇది అంటే లేదు, నాకు అతనే కావాలి, నాకు నువ్వు వద్దు, ముగ్గురు పిల్లలు వద్దని చెప్పేసి చెప్పడం జరిగిందంట. సరే భర్త కోసం ఆలోచించలేదు, కనీసం తను కన్నా ముగ్గురు పిల్లలు, ముగ్గురు అబ్బాయిల కోసం అయితే ఆలోచించాలి కదా. చిన్న చిన్న ఏజ్, పదకొండు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, చిన్న చిన్నగానే ఉన్నారు కదా పిల్లలు. ఆ ఏజ్ లో నువ్వు పిల్లలను చూసుకొని భర్తను బాగా చూసుకోవాలని ఉండాలి, కానీ అంత అంత ఎందుకు నీకు అంటే ఇంకొక లవర్ కావాల్సి వచ్చాడని నాకైతే అర్థం కావట్లేదు. సో భర్త బతిమాలాడంట, నువ్వు ఇది మార్చుకో పద్ధతి, ఇది కరెక్ట్ కాదు, మనం హ్యాపీగా ఉందాం, ఇవన్నీ వదులుకో అని చెప్పడంతో, లేదు నేను నిన్ను వదిలేస్తాను కానీ నా లవర్ని వదలను, నేను తనతోనే శాశ్వతంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నేను డైవర్స్ తీసుకుంటాను, నాకు పిల్లలు వద్దు నువ్వు వద్దు అని చెప్పేసి తను క్లియర్ గా చెప్పడం జరిగిందంట. దీంతో బాగా కుమిలిపోయి బాధపడ్డ భర్త కత్తితో తన పైన దాడి చేశాడు. తన పైన దాడి చేసిన తర్వాత తన కూడా తన హ్యాండ్ ని కట్ చేసుకొని చనిపోవడానికి అయితే ప్రయత్నించాడు అనమాట. సో ఇది ఈ రోజే పొద్దున జరిగిన సిచ్యువేషన్. తర్వాత ఆ కళ్యాణి ఎవరైతే ఉందో తను కత్తిపోట్లతో బయట ఫుల్ గా బ్లీడింగ్ అవుతూ బ్లడ్ అంతా కారిపోతుంది తన శరీరంలో నుంచి. తను బయటికి పరిగెత్తడం చూసి అక్కడ ఉన్న వాళ్ళ జనాలందరూ వచ్చి కూడా వాళ్ళ హస్బెండ్ నేను అలాగే ఈ కళ్యాణిని ఇద్దరిని కూడా ఇప్పుడు హాస్పిటల్కి అయితే తీసు కూకట్పల్లిలో ఒక హాస్పిటల్కి అయితే ఇప్పుడు తీసుకెళ్లారు. ప్రెసెంట్ వాళ్ళు అక్కడ కూకట్పల్లిలో ఒక హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు అనమాట. సో అసలు ఇది ఒక షార్ట్ ఫిలిం స్టోరీ, ఒక క్రైమ్ స్టోరీలో అలా ఉన్నాయి. నిజ జీవితాలు కూడా ఒక స్టోరీస్ లాగా మారిపోతున్నాయి ఇప్పటి కాలంలో. అసలు ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియాని మనం చాలా మంచిగా కూడా వాడుకునే వాళ్ళు ఉన్నారు. కానీ సోషల్ మీడియా పెరిగిన తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్క మహిళ, ఆమెకి ఏబిసిడీలు రావు, ఆమె ఒక ఒక్క తరగతి కూడా చదువుకోలేదు, ఫస్ట్ క్లాస్ కూడా తను చదువుకోలేదు, కానీ తనకి ఇన్స్టాగ్రామ్ వచ్చు, ఇన్స్టాగ్రామ్ లో వాయిస్ మెసేజెస్ పెట్టడం వచ్చు, చాటింగ్లు చేయడం వచ్చు, రీల్స్ చూడడం వచ్చు. అప్డేట్ అవుతున్న కొద్దీ ఎంత ప్లస్ అవుతుంది అనుకుంటున్నామో అంతకు మించి మైనస్ అవుతుందనే చెప్పాలి ఒక రకంగా. సోషల్ మీడియాలో రీసెంట్ గా ఒక న్యూస్ చేశాను. సోషల్ మీడియాలో పరిచయం అయ్యాడు, ఆమె వదిలేసి ఫ్యామిలీని వదిలేసి వీడి కోసం వచ్చేసింది, తీరా చూస్తే వీడు యూస్ చేసుకొని వీడు చంపేశాడు ఆ అమ్మాయిని. ఇలాంటి న్యూస్లు చాలా అవుతున్నాయి. అసలు ఇన్స్టాగ్రామ్ లవ్ ఏంటి? అయినా పదమూడు సంవత్సరాలు నువ్వు ఒక వివాహిత బంధంలో ఉన్న తర్వాత సడన్ గా నీకు ఇన్స్టాగ్రామ్ లవర్ ఎందుకు కావాల్సి వచ్చాడు? అసలు ఎక్కడ పోతుంది సమాజం? ఒకప్పుడు ఆడవాళ్ళంటే ఇంట్లో అసలు భర్త ఇంటికి వెళ్ళాలంటే భర్త వచ్చే వరకు వెయిట్ చేసి భర్తకి కావాల్సినవి చూసుకొని పిల్లలకు కావాల్సినవి చూసుకొని, ఒకవేళ హౌస్ వైఫ్ అయితే అలా ఉండేవాళ్ళు. ఇప్పట్లో ఏంటనంటే ఒకవేళ హౌస్ వైఫ్ అయినా కూడా అయినా కూడా జాగ్రత్తగా అసలు ఎలాంటి ఫోన్లు ఉండవు, ఏం ఉండవు. వాళ్ళు ఫోన్ చేయాలన్నా అత్తమ్మ ఫోన్తో చేయాలి, మామయ్య ఫోన్తో చేయాలి, ఇంట్లో ఎవరైనా పెద్దలు ఉంటే వాళ్ళ ఫోన్తో చేసి వాళ్ళ ఆయనని ఎప్పుడు వస్తావని అడగాలి. ఇలాంటి సిచ్యువేషన్ ఉండేవి. ఈ రోజు మనం ఎంత ఫ్రీడమ్ ఇస్తున్నామో అంతకు మించి వీళ్ళు దుర్వినియోగం చేసుకుంటున్నారని చెప్పవచ్చు మనం. ఎందుకంటే చాలా చూస్తున్నాం ఈ మధ్య కాలంలో అయితే కొన్ని వందల వేల కేసులు అయితే మనం ఏమని చూసామంటే ఆ హస్బెండ్ వదిలేసి ఇంకొకటితో, హస్బెండ్ వదిలేసి ఇంకొకటి, ఇది మొత్తం ఇది ఒక సిక్స్ మంత్స్ నుంచి ఇదే ట్రెండ్ గా మారిపోయింది అనిపిస్తుంది. ఈ క్రైమ్ మాత్రమే మనకి తరచుగా వినిపిస్తూ ఉంటుంది, హస్బెండ్ వదిలేసింది ఇంకొక లవర్ తో పోతుంది అని చెప్పేసి. అయినా ఆమె ధైర్యం అంటే అసలు ఎలా ఉంది ఆమె ధైర్యం అంటే, చెప్పిన తర్వాత హస్బెండ్ బతిమాలాడంట, వద్దు ఇంకా మనకి ఇవన్నీ సెట్ అవ్వవు, లవ్ మ్యారేజ్ చేసుకున్నాం హ్యాపీగా ఉందామన్నాక ఇక్కడ దొరకని లవ్ ఆమెకు అక్కడేం దొరికిందో. అంటే కొన్ని రోజులు ఉంటూ ఉంటే మనిషి వద్దనిపిస్తుందా? అలాగే ఉంది మీ మైండ్ సెట్. నిజంగా మీకు ఒక పర్సన్ అంటే మీరు కొన్ని రోజులు ఒక పర్సన్తో ఉండగలరు అనుకున్నప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నారు? అలాగే ఉండండి. చాలా మంది ఇప్పుడు అలాగే ఉన్నారుగా పెళ్ళిళ్ళు చేసుకోకుండా.
మీరు పెళ్లి చేసుకొని పిల్లలను పుట్టించుకొని పిల్లల జీవితాలు ఎందుకు నాశనం చేయడం? ఇప్పుడు ఈవిడ పోయి హాస్పిటల్లో పడింది. ఆ అతను అతను బాధ తట్టుకోలేక, కోపం తట్టుకోలేక, తను చెప్తున్నా తను కన్విన్స్ అవ్వట్లేదు అన్న ఒక రీజన్ కి కత్తితో పొడిచేశాడు. తను పొడుచుకున్నాడు, హ్యాండ్ కట్ చేసేసుకున్నాడు. మరి పిల్లల పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఇప్పుడు అమ్మ నాన్న ఇద్దరు హాస్పిటల్ కి చేరారు. ఆ ముగ్గురు పిల్లల పరిస్థితి ఏంటి? ఇక్కడ వాళ్ళ కాదు, వాళ్ళకి ముందు వెనక ఎవరు లేరు. ఆవిడ ఖమ్మము, ఈయన కరీంనగరు. మరి ఇప్పుడు ఇక్కడ ఎవరు లేరు కదా, ఇప్పుడు ముగ్గురు పిల్లల్ని ఎవరు చూసుకునేది? వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకుంటారు? సో మీరు మీ సుఖాల కోసం, మీ అవసరాల కోసం పిల్లలను కానీ అలా రోడ్ల మీద వదిలేకండి. నిజంగా మీకు మైండ్ మారుతుంది అనిపిస్తే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడిని కూడా, నా ఇన్స్టాగ్రామ్ లవర్ ఎవరైతే ఉన్నాడో వాడికి సిగ్గు శరం లజ్జ కొంచెమన్నా ఉండాలి. అసలు ముగ్గురు పిల్లలు ఉన్న తల్లిని వాడు ఎందుకు లవ్ చేస్తాడు? లవ్ చేసి వచ్చేయమని ఎలా మోటివేట్ చేస్తాడు? మీ ఇంట్లో అక్క చెల్లెలు లేరారా? మీ ఇంట్లో అక్క చెల్లెలకు కూడా అదే చెప్పు, మొగుడిని వదిలేసి మీ మీ నాన్న మీ అమ్మకి చెప్పు, మీ నాన్నని వదిలేసి ఇంకో కొడుతో పొమ్మని. సిగ్గు శరం ఉండాలి అసలు. ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు పిల్లలున్న ఒక అమ్మని నువ్వు ఎలా ప్రేమిస్తావు? ఉమెన్ ఆమె, ఒక ఆవిడ, ముగ్గురు పిల్లలు ఉన్నారు తనకి, తనకు వాళ్ళ గురించి ఆలోచించాలి కదా. ఏ ఏం చేసుకోవడానికి అసలు ఇవన్నీ? ఇలాంటి వల్లనే క్రైమ్స్ అన్ని అవుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా సోషల్ మీడియాని బ్యాడ్ గా వాడుకుంటున్న వాళ్ళకైతే నిజంగా అసలు ఏ విధంగా అయితే తీసుకెళ్తుంది సమాజం అనేది అయితే అర్థం కావట్లేదు. కొందరు ఉన్నారు సైంటిస్టులు, మంచి మంచి రోబోటిక్స్ అని, అవ్వని ఇవ్వని, ఏ అని ఎంతెంత మంచి మంచి మనకి జనరేషన్ ని మొత్తం అప్డేట్ చేస్తూ మంచి మంచి టెక్నాలజీని ఇస్తూ ఉంటే వీళ్ళు ఇన్స్టాగ్రామ్ లో లవ్ చేసుకొని భర్తను వదిలేస్తా, పిల్లల్ని వదిలేస్తా అని చెప్పి అసలు సిగ్గొచ్చేట్టు ఉంది ఈ న్యూస్ అయితే నిజంగా. నాకు అనిపించింది అసలు అమ్మాయిలే బెటర్ ఏమో ఒక రకంగా చూసుకున్నట్లయితే. పెళ్ళైన వాళ్ళందరూ కూడా ఏదో ఒక్కరిద్దరు చేశారని చెప్పి అదే విధంగా బరితెగించిపోతున్నారు. ఒక సిచ్యువేషన్ లో అసలు ఒక మనిషిని కన్నెత్తి చూడాలన్న భయపడే వాళ్ళు ఒక సమాజంలో. అంటే మనం అప్డేట్ అవుతూ ఉంటే ఈ ఆడవాళ్ళు కూడా ఎక్కువ అప్డేట్ అయిపోతున్నారు అనిపించింది. అప్డేట్ అవ్వడం మంచిదే, కానీ రాంగ్ వేలో తీసుకోవడం తప్పు. ఒక మహిళ ఇంట్లో ఉంటుంది, సరే ఏం వర్క్ చేయట్లేదు అనుకుందాం, ఇంట్లో ఉంటుంది, పిల్లలను చూసుకుంటుంది, సరే ఫోన్ కావాలి, సరే యూట్యూబ్ చూసుకో, ఇంకేదైనా నేర్చుకో, ఇంట్లో బిజినెస్ పెట్టుకో, వీటిపైన ఉండదు మైండ్. ఆ ఇన్స్టాగ్రామ్లో వాడు చెప్పాడు, వాడిని చాట్ చేయాలి, వీడిని వాయిస్ రికార్డ్స్ చేయాలి, వీడికి వీడియో కాల్స్ చేయాలి, అవసరం ఏంటిది? హ్యాపీగా ముగ్గురు పిల్లలను చూసుకో, ఇష్టపడి వచ్చావు కదా, లవ్ మ్యారేజే చేసుకున్నావు కదా. ఆ ఒక రాంగ్ కాల్తో నువ్వు, ఒక రాంగ్ కాల్ వచ్చింది, బై మిస్టేక్లో ఒక కాల్ పోయింది, అయిపోయింది, కట్ చేసేసి వదిలేయాలి. రాంగ్ కాల్ పోయినోడిని నువ్వు లవ్ చేసావు, వాడిని మ్యారేజ్ చేసుకున్నావు, ముగ్గురు పిల్లలను కన్నావు, మళ్ళీ నీకు ఇంకొకటి కావాల్సి వచ్చాడు. ఇది ఎక్కడ సమాజము, ఏం జరుగుతుంది, ఏమవుతుంది అసలు నిజంగా చెప్పలేకపోతున్నాము. ఈ కేసెస్ అయితే తరచుగా మనకు వినిపిస్తూనే ఉన్నాయి, వింటూనే ఉన్నాము. ఇదంతా చూస్తుంటే కూడా బా పెద్ద ఇది స్క్రాబ్ లా అనిపిస్తూ ఉంటుంది. హస్బెండ్ వదిలేసి లవర్తో వెళ్ళిపోతా, పిల్లలు నాకు అవసరం లేదు, కానీ పిల్లలని పాపం ఆ పిల్లలు ఎంత సఫర్ అవుతున్నారో.
వీళ్ళిద్దరు చుట్టుపక్కన వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే శ్రీధర్ కళ్యాణి తరచుగా గొడవ పడుతూనే ఉండేవాళ్ళంట. ఎప్పటి నుంచి అయితే ఈవిడ ఇన్స్టాగ్రామ్ లవ్ స్టార్ట్ అయిందో ఫుల్ ప్రతిరోజు గొడవ అంట, ప్రతిరోజు గొడవ. మరి ఆ పిల్లలు ఏం నేర్చుకుంటారు, ఆ పిల్లలు ఏం సఫర్ అవుతారు? కనీసం పిల్లల గురించి అయినా ఆలోచించాలి కదా. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు చాలా మంది అంటారు ఆ తప్పు చేశాడు, కత్తితో పొడిచాడు అని చెప్పి. తను ఆమెని పొడిచి తను కూడా చనిపోవాలనుకున్నాడు, ఎందుకంటే తను ఆమె లేకుండా ఉండలేడేమో. ఇప్పుడు ఇద్దరి మధ్య ఒకరైతే సిన్సియర్ గా ఉన్నారు కదా, తను చేయాలనుకుంటే తను చేస్తాడుగా బయటికి వెళ్ళేదైనా తప్పు. ఈవిడ ఇంట్లో ఉండే తప్పు చేస్తుంది, మగాడు బయటికి వెళ్ళి ఎన్నో తప్పులు చేసి రావచ్చు. ఈవెన్ మనకు తెలియని కూడా తెలియదు వాళ్ళు చేయాలనుకుంటే, ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్తారు, డే అంతా బయట ఉంటారు, పనిలో ఉంటారు. మనం ప్రతిసారి కాల్ చేసి అడగం కదా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎవరితో ఉన్నావు అని. వాళ్ళు చేయొచ్చు. ఈవిడ ఇంట్లో ఉండే తప్పు చేసింది, తను బయటికి వెళ్ళినా కూడా పర్ఫెక్ట్ గా ఉన్నప్పుడు ఆ బాధ అనేది ఖచ్చితంగా ఉంటది. కత్తితో పొడిచాడు అంటే ఖచ్చితంగా ఆ పెయిన్ అతను భరించలేకపోయి పొడిచాడు. అమ్మా నాన్న అందరిని వదిలేసుకొని అతను వచ్చి ఒక సంసారం పెట్టుకొని ఇక్కడ పిల్లల కోసం ఆ వైఫ్ కోసం బతుకుతున్నాడు. డే నుంచి నైట్ వరకు కష్టపడుతున్నాడు. కష్టపడి ముగ్గురు పిల్లలను చూసుకుంటూ ముగ్గురు పిల్లలను చదివించుకుంటూ వైఫ్ కి కావాల్సినవన్నీ తీరుస్తున్నప్పుడు వాడికి బాధ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ కేసు అయితే నిజంగా నాకు చాలా అంటే చాలా దారుణం అనిపించింది. అసలు ఈ ఇన్స్టా లవ్లు, అక్రమ సంబంధాల వల్ల భర్తలను వదిలేయడము, ఇదంతా వీళ్ళు ఎప్పుడు స్టాప్ చేస్తారో అర్థం కావట్లేదు. మరి ఈ న్యూస్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.